మన అల్లు అర్జున్ గారు ఐకన్ స్టార్గా మారి ఈ రోజున పుష్ప ద రూల్తో పుష్పాస్ వైల్డ్ ఫైర్ జాతరని జరుపుకుంటూ ఉన్నారు. డిసెంబర్ ఐదో తారీఖున మనం థియేటర్స్లో చూడబోతూ ఉన్నాము. Yes, Pushpa the Rule. And once again we would like to thank our other sponsors also. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. All the Allu Arjun fans and all the Pushpa fans in the house, we have an exciting news for you. Time to get the same energy as you have shown before. Join the Kissik Song Quiz Contest at eleven p m on w w w dot fanism dot com and grab your chance to win a T V S Raider bike. Yes, uh, we have uh, our director Sukumar Garu. Pushpani create చేసినటువంటి the genius creator Sukumar గారికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే మన దర్శక బాహుబలి డైరెక్టర్ రాజమౌళి గారికి స్వాగతం పలుకుతున్నాము. బాహుబలి వన్, బాహుబలి టూ, అలాగే ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాల్ని అందించి విజయకేతనం ఎగరేసినటువంటి డైరెక్టర్ గారికి సాదర స్వాగతం. సుకుమార్ గారు అండ్ రాజమౌళి గారికి ఘన స్వాగతం పలుకుతున్నాము.
Pushpa, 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 Pushpa.
మీరు కూడా బీట్ తో పాటు ఒకసారి చప్పట్లు కొడితే బాగుంటుంది. ఏమంటారు మన icon star fans? Can we have some more music please? Ready, one two and here we go. Rock star Devi గారు కూడా వచ్చేస్తున్నారు. పుష్ప సినిమాలో డైలాగులు ఎంత ఫేమస్, సినిమాటోగ్రఫీ ఎంత ఫేమస్, ఫైట్స్ ఎంత ఫేమస్, సినిమాలోని పాటలు కూడా వేరే లెవెల్ ఫేమస్. మరి రీసెంట్గా రిలీజ్ అయ్యి